యెహెజ్కేలు 22వ అధ్యాయము 17 నుండి 22వ వచనం వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. ప్రవక్త అయిన యెహెజ్కేలుకి దేవుడు ఇంకొక వర్తమానాన్ని ఇశ్రాయేలుకి తెలియజేయమని చెప్పాడు. అదేంటంటే 18వ వచనంలో, నరపుత్రుడా, ఇశ్రాయేలీయులు నా దృష్టికి మస్టు వంటి వారైరి. అందరూ కొలిమిలోని ఇత్తడియు తగరమును ఇనుమును సీసమునైరి. వారు వెండి మస్టు వంటి వారైరి. ఇక్కడ దేవుడు ప్రవక్త ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, దేవుని దృష్టికి ఎప్పుడూ కూడా నరులు తమ దృష్టిలో ఎంత చెడ్డవాడైనా సరే మంచివాడే అనుకుంటాడు. అలా చూసుకోకూడదు. ఎప్పుడు ఎవరి దృష్టిలో మంచిగా ఉండాలి మనం? దేవుని దృష్టిలో. అందుకనే దేవుడు చెప్తాడు లేఖనాల్లో ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనే విషయాలు కూడా మనం లేఖనాలను ధ్యానించుకున్నప్పుడు చెప్పవచ్చు అన్నమాట. యెషయా కూడా ఏమనుకున్నాడంటే, ప్రవక్త అయిన యెషయా, నేను కూడా మంచివాడిని అనుకున్నాడు. ఎప్పుడైతే ఆ దర్శనాన్ని చూశాడు, దేవుడు అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చున్నాడు, ఆసీనుడయ్యాడు. తర్వాత సెరాపులు ఏం చేస్తున్నాయి? రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో కళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దివారాత్రములు స్తుతిస్తున్నారు. ఆ దర్శనాన్ని చూసినప్పుడు, అయ్యో ఇంత పరిశుద్ధుడైన దేవుడు, నేను కూడా పవిత్రుని అనుకున్నాను, ఎంత అపవిత్రుని కదా. వాటి నోట్లో ఏముంది? దేవుని పొగిడే ఆధిక్యత వారికి ఉందన్నమాట. అవి కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెప్పుకుంటూ దేవుని దృష్టిలో మేము కూడా ఇంకా అపవిత్రులు అని ఏం చేస్తున్నారు? కాళ్ళు కప్పుకుంటున్నారు. ఆ పరిశుద్ధతను, ఆ వెలుగును చూడలేక కళ్ళు కప్పుకుంటున్నారు. సో ఆ దివ్యమైన పరిశుద్ధతను పొగిడే హక్కు వారికి ఉండాలి కదా. ఎవరికి ఉండాలి? పరిశుద్ధులకే ఉండాలి. పరిశుద్ధుడైన దేవుని పొగడాలంటే ఏముండాలి? పరిశుద్ధుడికే ఉండాలి. సో పరలోకంలో దేవుడు పరిశుద్ధుడు కనుక అన్నీ కూడా పరిశుద్ధమైనవే ఉంటాయి. ఒకవేళ అక్కడ కూడా ఎవరికైనా అపవిత్రత వచ్చిందంటే దేవదూతలు ఎవరైనా కిందికి పడవేస్తారు. సో స్వార్థం కానీ సొంత తలంపులు కానీ ఏమీ ఉండకూడదు. సో అప్పుడు వెంటనే పశ్చాత్తాపడి అయ్యో నేను అపవిత్రుడినే, అపవిత్రమైన పెదవులు కలవాడినే, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యలో. స్కూల్కి వెళ్తారు, తోటి పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళు బూతులు తిట్టుకుంటూ ఉంటారు. ఆఫీసులకు వెళ్తారు, డైరెక్టర్ లేదు ఏం లేదు, ఎంత చదువు చదువుకున్నా సంస్కృతం మాత్రం మామూలు కదండి, బూతులు తిట్టుకుంటారు కూర్చుంటారు. కాబట్టి నిజమైన భక్తులు వారి మధ్యలో ఉండాలంటే పరిశుద్ధపరచబడి పవిత్రమైన పెదవులు కలిగి ఉండాలి, పవిత్రమైన ఆలోచన కలిగి ఉండాలంటే ఈ ప్రజల మధ్యలో ఉద్యోగం చేయడం కూడా కష్టమైపోతుంది. ఓకే, అంత భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. ఓకేనా? అది కాబట్టి అప్పుడు తను ఏం చేశాడు, ఆయన పరిశుద్ధపరచుకున్న తర్వాత ఇప్పుడు నా జనులు వారు ఎటువంటి వారంటే ఎవరండి? వారు కూడా అపవిత్రులు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు. ఆ జనులకి వెళ్ళి చెప్పమని, నేను ఏ వర్తమానం చెప్తానో ఆ వర్తమానం వాళ్ళకి కూడా చెప్పాలి. ప్రవక్తల్ని నియమించుకున్నది దేవుడు. అవిధేయులైన వారికి వారు ఏ ఏ తప్పు చేస్తున్నారో తెలియచేస్తూ వారు పశ్చాత్తాపడాలని, తిరిగి దేవుని వైపు తిరగాలని, దేవునికి ఇష్టలుగా ఉండాలని, దేవుడికి తన ప్రజలైన ఇశ్రాయేలుకి మధ్యవర్తులుగా ప్రవక్తని పెట్టుకున్నాడు. నేటి దినాల్లో సాక్షాత్తు యేసు ప్రభునే, తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభునే మధ్యవర్తిగా పెట్టుకున్నాడు. మనం ఇశ్రాయేలు వంటి వారమే, పాపం అనే మస్ట కలిగిన వారమే, అపవిత్రత అనే మస్ట కలిగిన వారమే కదండి. మస్టు. ఇప్పుడు చూడండి, మీరు ఏదైనా నూనె వాడేటప్పుడు దాంట్లో మస్టు అంటే మడ్డి ఉంటుందన్నమాట. ఆ మడ్డిని వేసుకోగలరా మీరు? పాత రోజుల్లో ఫిల్టర్ చేసేవారు కాదు. అలాగే కింద ఏం తేరిపోయేది? మస్టు. అలాగే ఈ వస్తువుల్లో మీరు వెండిని తీసుకున్న దాంట్లో మస్ట్ ఉంటుంది, బంగారం తీసుకున్న పనికిరాంది వేస్ట్ ఉంటుంది. సో దాని ద్వారా ఇది మేలిమి బంగారం అని, మంచి వెండి అని, ఇనుమని చెప్పలేము అన్నమాట. ప్యూరిటీ అనేది తక్కువ ఉంటుంది మస్ట్ ఉంటే. సో విశ్వాసులైన వారిలో ఈ పాపం అనేది ఎంటర్ అయినప్పుడు అది మస్టుగా దేవుడు ఏం చేస్తాడు? పరిగణిస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి? మస్టుని తొలగించాలి. మస్టుని తొలగించాలంటే బంగారాన్ని, వెండిని, ఇనుమును, తగరాన్ని ఏం చేస్తారు? అగ్నిగుండంలో వేస్తారు, అంతే కదా. ఇప్పుడు తన ప్రజలైన ఇశ్రాయేలుకి ఏం చేయాలి? మస్టును తొలగించడానికి, మనుషుల్ని తొలగించడానికి కాదు, ఎవరిని తొలగించడానికి?
నీలో నాలో పనికిరానిది, భక్తిహీనతకి గురి చేసేది, దేవుని నుంచి దూరం చేసేది, దేవుని కోపాన్ని రేపేది ఏదైతే మనలో ఉంటుందో అది పోయే వరకు దేవుడు ఏం చేస్తాడంటే నానా పరీక్షలు పరిశోధనలు మనకు పెడతాడు. నానా రకాలైన పరీక్షలు పరిశోధనలు పెడతాడు. మనం అనుకున్నట్టు జరగవు. వ్యాధులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, నడుము నొప్పి, మెడ నొప్పి, ఈ నొప్పి, ఆ నొప్పి ఏం చేస్తాయి? మనల్ని అణిచివేస్తూ ఉంటాయి. ఎందుకండి? ఎందుకంటే చూడండి, మొదటి పేతురు 4వ అధ్యాయం, మొదటి పేతురు 4వ అధ్యాయం 11వ వచనం చదవండి.
ఒకడు బోధించిన యెడల
మొదటి పేతురు అధ్యాయం 4 కాదు, మొదటి నుంచి చదవండి.
4:11.
4వ అధ్యాయం మొదటి నుంచి చదవండి.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక నేమీ లేక నుండును.
చూశారండి, ఈ మాటలు చెప్పే అపోస్తలుడైన పేతురు కూడా ఎంతో మస్టు కలిగిన వాడు, తన జీవితంలో ఎంతో మస్టు కలిగిన వాడు. దేవుని ఉద్దేశాలు ఎరగడు, ఆత్మీయ జీవితం అంటే ఎరగడు. మాట్లాడేటప్పుడు మాత్రం అందరికంటే ముందు వచ్చేస్తాడు. ఎంతో తొందరపాటు కలిగిన వాడు. ఓకేనా? టప్ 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 అని మాట్లాడేస్తాడు. అయితే మాట్లాడిన వెంటనే యేసుప్రభు ఏమంటాడు? గద్దిస్తాడు, తిడతాడు, అది కాదు ఇది కాదు అంటాడు. నీవు మనుషుల విషయాలను గ్రహిస్తున్నావు కానీ దేవుని యొక్క విషయాలను గ్రహించలేకపోతున్నావు. దేవుని బిడ్డలుగా ఉండాలి అంటే దేవుని విషయాలను గ్రహించాలి మనం. క్రీస్తు యేసు సంబంధులు, క్రీస్తు యేసు కలిగిన మనసును మనం కలిగి ఉండాలి. ఆయన ఆలోచనలు ఏంటో మనం గుర్తించాలి. నరుని హృదయంలో పుట్టు ఉన్న అనేక ఆలోచనలు పుడతాయి. అయితే యెహోవా తీర్మానమే స్థిరం. అందుకని ఎప్పుడు కూడా దేవుని యొక్క ఉద్దేశాలు ఏంటనేది చూడాలన్నమాట. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడైన దేవునికి పాపులైన మనకి మధ్యవర్తిగా సిలువలో తను తాను అర్పించుకొని రక్తాన్ని కార్చి మనల్ని ఏం చేశాడు? పాపము నుండి విమోచించాడు. అంటే పరిశుద్ధపరిచాడు, నీతిమంతులుగా తీర్చాడు, దేవుని ప్రజలుగా చేశాడు, దూరంగా ఉన్న మనల్ని సమీపస్తులుగా చేశాడు. చేసిన తర్వాత యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత ఏమైంది? మన పాపం అంటే మస్ట్ అంతటిని తీసేశాడు, క్షమించేశాడు. తర్వాత జీవిస్తున్న జీవితంలో కదా. దేవునికి అయిష్టమైన క్రియలు కానీ ఆలోచనలు కానీ మనలో ఉండకూడదు. సో ఉన్నప్పుడు దాన్ని ఏం చేయాలి? మనం సరి చేసుకోవాలి. అట్లా పేతురు కూడా మిగిలిన శిష్యులు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వారు దేవునికి అయిష్టమైన ఆలోచనలు కలిగి ఉంటూ దేవునికి యేసు ప్రభుకి ఇష్టలుగా లేరు, పిలుపుకి తగినట్లుగా వారు ప్రవర్తించలేరు. వారిని పిలిచిన పిలుపు యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత సర్వలోకానికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాలని సువార్తను ప్రకటించి అనేకులని రక్షణలోకి తీసుకొచ్చి అనేకులు పరిశుద్ధపరచబడాలి, నీతిమంతులుగా తీర్చబడాలి, లోకం నుండి అపవిత్ర జనం నుండి వేరు కావాలి, సంఘముగా ప్రత్యేకంగా సమకూర్చబడాలి, దేవుని రాజ్యాన్ని భూమి మీద విస్తరింప చేయాలి, ప్రభువుని ఘనపరచాలి అనే ఉద్దేశంతో వారిని ఏర్పరచుకున్నాడు కదా. ఒకసారి నేను నిన్ను ఎవరు బొంకినా సరే నేను బొంకనే బొంకనని చెప్పాడు. ఫస్ట్ బొంకింది ఎవరండి? దేవుడా? పేతురు. అర్థమైందా? అది ముందు. అందుకే తన సామర్థ్య శక్తి సామర్థ్యాలు అర్థం చేసుకోలేదు. ఇదంతా కూడా ఏంటంటే ఎమోషనల్, దీన్ని ఉద్రేకపూరితమైన స్వభావం. ఉద్రేకం కూడా మన జీవితంలో ఏంటది? మస్ట్. ఉద్రేకం కూడా మనం, అందుకే ఉద్రేకంతో ఏం వాగ్దానం చేయకూడదు, ఉద్రేకంతో ఏం తీర్మానం చేసుకోకూడదు కదా. కాబట్టి ఇప్పుడు ఒకవేళ దేవుని పిలుపుకి మనం లోబడినప్పుడు దేవుడే మనల్ని తన శక్తితో నింపుతాడు, తన జ్ఞానంతో నింపుతాడు, తన సామర్థ్యంతో నింపుతాడు. ఓకే, అప్పుడు ఏం చేయాలి మనం? అప్పుడు మనం ఏం చేయాలి? తన శక్తితో నింపబడాలి అంటే, దేవుని సేవ చేయాలంటే తన జ్ఞానంతో నింపబడాలి, దేవుని శక్తితో నింపబడాలి. అప్పుడు ఏం చేయాలి మనం?
క్రీస్తు యేసు యొక్క మనసు
క్రీస్తు యేసు యొక్క మనసు మనం ఖాళీ చేసుకోవాలి.
కలిగి
దేని నుండి ఖాళీ చేసుకోవాలి?
హృదయం.
శరీర తత్వాన్ని ఖాళీ చేసుకోవాలి. అదే నీలో ఏ మస్ట్ ఉందో నువ్వు గుర్తించాలి. నీ కుండలో ఏ మట్టి ఉందో చూసుకోవాలి. నీ కుండలో నా కుండలో ఏ పెండ ఉందో చూసుకోవాలి. ఆ పెండను తీసేసి ఏం చేయాలి? ప్రభువా నాలో ఈ బలహీనత ఉంది, తొలగించుకోవాలి. తొలగించుకున్న వెంటనే దేవుని సేవ చేయటానికి రెడీగా ఉండాలి. క్రీస్తుని వెంబడించడానికి రెడీగా ఉండాలి. ఈ మస్టు ద్వారా మనకేమవుతుందంటే మన ప్రభువుకి చెడ్డ పేరు వస్తుంది మనల్ని బట్టి, మిమ్మల్ని బట్టే కదా దేవుని నామము దూషణ పాలవుతుంది. మందిరంలో ఉన్నప్పుడు మంచిగా భక్తిగా కనబడతాం, బయటికి వెళ్ళిన తర్వాత కోపోద్రేకాలు వస్తాయి, అపవిత్రమైన మాటలు వస్తాయి.
అపవిత్రమైన కబుర్లు వస్తాయి, అపవిత్రమైన ఆశలన్నీ అక్కడ చూపిస్తూ ఉంటాం. అక్కడ మన రంగు అంతా అక్కడ తెలుస్తుంది. ఒక అన్యజనుడితో మాట్లాడినప్పుడు లేక అవిశ్వాసంతో మాట్లాడినప్పుడు మన రంగు, ఆత్మీయ రంగు బయట అప్పుడు బయటపడుతుంది. ఇక్కడ ఉన్నప్పుడు ఎవరు అండి?
క్రీస్తు.
బయట ఉన్నప్పుడు రెండు ఉండొచ్చా? ఉంటే అంటే అది మస్ట్. మస్టును తొలగించాలంటే ఏం చేయాలి? నీవు నేను పరీక్షించుకుని మనంతటి మనమే దాన్ని తొలగించుకోకపోతే దేవుడు తొలగిస్తాడు. ఎట్లా తొలగిస్తాడు? ఒక కంసాలి వెండి బంగారాలని పుట్టం వేసినట్టు. ఇక్కడైతే వెండి బంగారాలని పుట్టడం వేయటం చిన్న మంటలో చిన్న మూసలు వేస్తే చాలు. ఇక్కడ ఇది వీళ్ళ మస్టు వెండి బంగారాలు వంటిది కాదు. ఎటువంటిదంట? వెనక్కి రండి, వెనక్కి రండి, చూడండి. 18వ వచనంలో ఇశ్రాయేలీయులు నా దృష్టికి మస్టు వంటి వారు. మొత్తం వారంతా మస్టే, వారిలో ఉన్నదంతా మస్టే. అందరూ కొలిమిలోని ఇత్తడియు తగరమును ఇనుమును సీసం నైరి. ఏమయ్యారండి? ఇత్తడి, తగరము, ఇనుము. ఇది వెండి బంగారాలను కాల్చినట్టు కాల్స్తే పోతుంది. అది ఏం చేయాలి? దీనికి పెద్ద కొలుము కావాలి, పెద్ద కొలుము కావాలి, పెద్దది కావాలి. నేను బెల్లం వండే దగ్గర చూశాను నా చిన్నప్పుడు, పెద్దది ఉంటుంది. మీరు బిర్యానీ చేయాలంటే ఇంత దాన్ని ఏమంటారు? బిర్యానీ చేస్తే దాన్ని గంగాళం ఏమంటారు?
దీక్ష.
డేక్షన్. డేక్షన్. బెల్లం వండాలంటే ఈ రూమ్ అంత ఉంటుంది, దీని కొద్దిగా ఇంచుమించు కొద్దిగా తక్కువ. అంత దాంట్లో వేసి మంట పెడతారు, మంట పెడతారు కదా. దాంట్లో పోసిన చెరుకు రసం ఏమవుతుంది? అది మరిగి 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 అంటే మస్ట్ అంతా పోయి ఏమవుతుందండి? అది బెల్లం అవుతుంది. ఓకే, ఇప్పుడు అలాంటిది దాంట్లో వేయాలి. ఇంకా భయంకరమైన దాంట్లో ఇనుమును కరిగించాలంటే దేంట్లో వేయాలి? పెద్ద కొలుములో, పెద్ద మంట కావాలి, మామూలు మంట కాదు. తర్వాత ఇంకేంటంటే ఏమేమి వస్తువులు అంటే అక్కడ ఇత్తడి, తగరము, ఇనుము, సీసం. వారు వెండి తర్వాత వెండి మస్టు వంటి వారు. సో ఇన్ని రకాలుగా ఇశ్రాయేల్ అందరూ కూడా ఏమైపోయారు? మస్టు వంటి. అందుకనే దేవుని ప్రజలమైన మనము ఎప్పుడు కూడా మస్టు లేని జీవితం జీవించాలి. దేవునికి అయిష్టమైన స్వభావాన్ని, శరీరతత్వాన్ని తొలగించుకోవటానికి చూసుకోవాలి. ఎందుకంటే మనము పరిశుద్ధుడైన దేవుని స్తుతించేవారు. దేవదూతలు, పరిశుద్ధ ఆయన దేవదూతలు అక్కడ ఏం చేస్తున్నాయండి? వారు మాత్రం కళ్ళు కప్పుకుంటూ, వాళ్ళు మాత్రం కాళ్ళు కప్పుకుంటూ జీవిస్తారు.
కదా. తర్వాత ఇంకో భక్తుడు అంటాడు, యోబు 25:3 వచనం చదవండి. యోబు 25:3 త్వరగా చదవండి. యోబు తీసిన వాళ్ళు చదవండి త్వరగా.
ఆయన సేనలను లెక్కింప శక్యమా? ఆయన వెలుగు ఎవరి మీదనైనను ఉదయింపకుండునా? నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు? ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాడు.
ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాడు,
కాంతి గలవాడు కాడు. నక్షత్రములు పవిత్రమైనవి కావు.
కావు,
మరి నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు కదా.
కానేరడు కదా. ఎట్లా అవుతాడండి? అందుకనే యేసుప్రభు వచ్చాడు. తానే శిక్ష భరించి తన రక్తం చేత మనల్ని కడిగి పవిత్రపరిచి పరిశుద్ధులుగా చేయాలని, తర్వాత దేవుని భయం కలిగి ఎల్లప్పుడూ కూడా మనలో ఈ చెడుతనాన్ని తొలగించుకుంటూ జాగ్రత్తగా ఉండాలి, పరీక్షించుకోవాలి. ఈ భక్తుడు ఏమని గ్రహించినాడు ఇక్కడ? దేవుని దృష్టిలో సూర్యచంద్రులు నక్షత్రాలే పవిత్రమైనవి.
కావు.
సో మనం సూర్యుని చూడగలమా? ఎంత కాంతి! దేవుడు ఎటువంటి వాడు? సమీపింపరాని తేజస్సులో వసించేవాడు. ఆ వెలుగులోకి ఎవరూ కూడా సమీపించలేరు. అందుకనే ఆ సెరాపులు గణదూతలు కళ్ళు మూసుకుంటున్నాయి. సమీపింపరాని తేజస్సులో వారు సైతము చూడలేకపోతున్నారు. పరలోకపు జీవులు అవి, భూలోకపు జీవులు కావవి. అవి సైతము చూడలేక కళ్ళు మూసుకుంటున్నాయి. అంత పరిశుద్ధత, అంత తేజస్సు, అంత మహిమ కలిగిన ప్రభువుని సేవించడానికి వచ్చిన మనము శాశ్వత కాలంలో పరలోకంలో ఆ తేజస్సులో ఉండవలసిన మనము ఇక్కడ ఏం చేయాలండి? ఇక్కడ సరి చేసుకోవాలి. ఓకేనా? సో ఆ విధంగా ఈ మస్ట్ అనేది ఎవరెవరిలో ఎలాగుంటూ వచ్చిందో ఆయా వ్యక్తుల యొక్క, భక్తుల యొక్క జీవితాలు మనం చూసినప్పుడు కూడా మనకి అర్థమవుతుంది. ఇప్పటి వరకు పేతురుని చూసాం కదా, మిగిలిన అపోస్తులను కూడా చూసాం కదా కొత్త నిబంధనలో. వారిలో ఏదో ఒక బలహీనత ఉంటూ వచ్చింది. నీకు నాకు ఏదో బలహీనత ఉంటూనే ఉంటుంది. మీ ఇంట్లో చూసినప్పుడు మీ పిల్లల బలహీనతలు మీకు కనబడతాయి. మీ బలహీనత మీ భర్త వాళ్ళకి కూడా కనబడతాయి. వాళ్ళు చెప్పినప్పుడు మనం ఏం చేయాలి? సరి చేసుకునేది నేర్చుకోవాలి. వినపడుతుందా సురేష్? సరి చేసుకునేది నేర్చుకోవాలి. దేవుని మందిరానికి క్రమంగా వచ్చేది నేర్చుకోవాలి. వాక్యం వినేది నేర్చుకోవాలి. ఈ వాక్యమే అగ్ని వంటిది. మనలోని మస్టుని తొలగించాలంటే వాక్యం. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినప్పుడు సరి చేసుకోవాలి. వీళ్ళతో కూడా ప్రవక్త ద్వారా మీరు మస్టు వంటి వారు అవుతారు కదా. ఇనుము ఏది, ఇత్తడి, తగరము, ఇనుము, సీసము, వెండి, ఇట్లా వస్తువుల్లో ఎక్కువగా ఏముంటుందంటే మస్టు ఉంటుంది. అలాంటిది నా ప్రజలైన ఇశ్రాయేలు మీలో ఏముంది? మస్టు ఉంది. దేవుని భయం లేదు, వాక్యం చేత మీరు శుద్ధి చేసుకోవట్లేదు, వాక్యాన్ని వినట్లేదు, వాక్యాన్ని మీరు సరి చేసుకోవట్లేదు, మిమ్మల్ని మేము పరీక్షించుకోవట్లేదు. కాబట్టి నేను చెప్పినప్పుడు మీరు వినకపోతే భయపడు. నేను చెప్పినప్పుడు వినకపోతే మిమ్మల్ని ఎక్కడేస్తాను? కొలుములో వేస్తా. ఏ కొలుము? ఇబ్బందుల కొలిమి, శ్రమల కొలిమి. శ్రమలే తట్టుకుంటామా? తట్టుకో. ఓకే, శ్రమలు లేకపోతే యేసుక్రీస్తు ప్రభు కూడా ఏమో శ్రమ పడ్డాడు. శ్రమ పడినప్పటికీ కూడా ఏమన్నా గొడుగు సణుగులు వచ్చినాయి యేసు ప్రభులో? యేసు ప్రభువా, నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ దరిద్రత, నాకెందుకు ఈ పశువులు పాక, మనుషులందరూ చూడు, జాయ్ లాంటి వాళ్ళు పుడితే ఎంత మంచి వాళ్ళు ఉయ్యాల్లో ఊరేగారు, మంచి డ్రెస్సులు వేసి వాళ్ళకి ఫస్ట్ బర్త్డే చేశారు, ఇవన్నీ ఉంటాయి కదా. యేసు ప్రభు ఎక్కడున్నాడు? అట్లా కంపేర్ చేసుకున్నాడు ఎక్కడైనా? తన శిలువ మరణం వరకు నన్ను ఎందుకు నువ్వు వదిలేసావు అనలేదు కదా. ఒకవేళ అట్లా అన్నప్పటికీ కూడా ఆ సత్యం తెలియటానికి మనం దేవా దేవా నీవు నన్ను ఎలా చేయి విడతావు అంటే అక్కడ వేరే ఆత్మీయత. ఎందుకంటే మనుషుల యొక్క పాపం అంతా వచ్చి ఆయన మీద పడింది కాబట్టి, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి, యేసు ప్రభు పాపిగా చేయబడ్డాడు కనుక యేసు ప్రభుని అక్కడ వదిలేయవలసి వచ్చింది. ఎప్పుడైతే చనిపోయి సమాధి చేయబడ్డాడో వెంటనే తిరిగి లేపాడు. మహిమదేహం నుంచి లేపి పరలోకానికి తీసుకు కుడి పార్శ్వమును కూర్చో, దేవుని కుడి పార్శ్వమును మొదటగా ఏ మహిమ ఉండనో ఆ మహిమ వచ్చింది. ఓకేనా? కాబట్టి అలాగా దేవుడు సిద్ధపరుస్తూ ఉంటాడు. ఎప్పుడు ఇంకోటి శ్రమలు ఎందుకు ఇస్తాడంటే, శ్రమ పడిన వాడు పాపము జోలికి పోడనమాట. దావీదు కూడా పాపం చేశాడు కదా, దేవుడు ఏం చేశాడు? శ్రమ అనే కొలుములో వేసాడు. మళ్ళీ పాపం జోలికి పోయాడా?
ఆయన పాపము చేసేవారికి బుద్ధి చెప్పే స్థాయిలో ఉన్నాడు, కానీ తానే పాపం చేస్తే అట్లా చేసి ఆయన కూడా దేవుడు బాగా వెరగొట్టి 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 సరిచేస్తాడు. నీ నా జీవితాలు కూడా కదా, మనం చాలే ఇంత చాలే నేను బాగానే ఉన్నాను అనుకోవద్దు. ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి మనం సిద్ధపడాలంటే దేవదూతల వలె మనం కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధపరచబడిన వారమై క్రీస్తు యేసు రక్తములో పరిశుద్ధంగా జీవించాలి. దేవుని భయం కలిగి ఉండాలి. అపవిత్ర దేవుని ఉంటే ఏం చేయాలి? విరిగి నలిగిన హృదయం అంటే తీవ్రమైన పశ్చాత్తాపం. You have to break your heart. అంటే అతను ఆ సుంకరు ఏం చేశాడంటే రొమ్ము కొట్టుకున్నాడు. రొమ్ము కొట్టుకున్నాడు అంటే అంతగా పాప విషయంలో ఏం చేశాడు?
పశ్చాత్తాపం.
పశ్చాత్తాపం. అది విరిగి నలిగిన హృదయం. ఊరికే పెదవులతో కాదు, హృదయంలో మార్పు అనేది రావాలి. హృదయం నలిగిపోవాలి లోపల. అట్లా నలిగిందనమాట. ఎవరికి? ఆ తర్వాత రండి 19వ వచనం. కావున ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరందరూ మస్టు వంటి వారైతిరి, నేను మిమ్మల్ని యెరూషలేము మధ్యన పోగు చేసేదను. ఒకడు వెండియో ఇత్తడియో ఇనుము సీసమును తగరమును పోగు చేసి కొలిమిలో వేసి దాని మీద అగ్ని ఊది కరిగించినట్లు నా కోపము చేతను రౌద్రం చేతను మిమ్మల్ని పోగు చేసి అక్కడ మిమ్మల్ని
కరిగింపు.
చూసారా? ఈ వస్తువుల్ని, మెటల్ని ఏ విధంగా పోగు చేసి కరిగిస్తారో అలా ఏం చేస్తారు? చెత్తనంతా తీసుకెళ్ళి ఏం చేస్తారండి? అగ్నిలో పడేస్తారు. అట్లా మిమ్మల్ని అందరినీ పోగు చేసి ఏం చేస్తాను నేను? కరిగిస్తాను. అదంటే మన అవిధేయత నుండి, అపవిత్ర జీవితం నుండి, మొండితనం నుంచి మనం విడుదల పొందాలి. సో దేశప్రభు నమ్ముకున్నాం అయిపోయిందంటే సరిపోదు. ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ప్రవర్తన పరీక్షించుకొని సరిగా చూసుకోవాలి. 21వ వచనంలో, మిమ్మల్ని పోగు చేసి నా కోపాగ్ని మీ మీద ఊదగా నిశ్చయంగా మీరు దానిలో, దేవుని కోపానికి ఎవరు తట్టుకోగలరండి?
కరిగిపోదు.
నిశ్చయంగా ఏమవుతారంటే,
కరిగిపోదు.
అందుకనే ముందుగానే పోగొట్టుకుంటే, నువ్వు పరీక్షించుకుని సరి చేసుకుని దేవునికి లోబడితే బతుకుతావు. లేదంటే దేవుని ఉగ్రతలు ఏమవుతావు? కరిగిపోతావు, కాలిపోతావు, అయిపోతావు. అలా ఉండదు. ఓకే. తర్వాత 22వ వచనంలో, కొలిమిలో వెండి కరిగినట్లు మీరు దానిలో కరిగిపోదురు, అప్పుడు యెహోవా నేను నా క్రోధమును మీ మీద కుమ్మరించితినని మీరు తెలుసు.
తెలుసుకుంది.
అప్పుడు తెలుసుకుంటారు కదా. పూర్తిగా మంటల్లో పడిన తర్వాత దేవుని యొక్క అగ్ని దేనికి గుర్తు అంటే దేవుని యొక్క రౌద్రానికి గుర్తు, దేవుని యొక్క ప్రచండమైన కోపానికి గుర్తు అన్నమాట. అందుకనే మనం శిక్షావిధిలోకి రాకున్నట్లు మనం ఏం చేయాలి? ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. మనకి తెలియదు, కొన్నిసార్లు నిర్లక్ష్యంగా ఉంటుంది. దేవుని సన్నిధికి రాము, వాక్యాన్ని నేర్చుకోము, వస్తే ఆదివారం వస్తాము. అది కూడా అందరి గురించి చెప్పట్లేదు, కొంత మామూలు కామన్గా చెప్తున్నాను. కొన్నిసార్లు లేటుగా వస్తాం కదా, అట్లా లేకుండా క్రమశిక్షణ కలిగి భయము భక్తి కలిగి ఏం చేయాలి? సమయానికి రావాలి. అందరూ కొంతమంది వచ్చేస్తారు. కాబట్టి మిగిలిన రోజుల్లో కూడా వచ్చేది చూసుకోవాలి. పరిశుద్ధులతో కలిసి ప్రార్థన చేయాలి. ఏదో ఒక మస్ట్ ఉంటుంది కదా, ఆ మస్ట్ని తీసేసుకోవాలి. భక్తిగా జీవించేటప్పుడు వచ్చిన శ్రమల్లో దేవుడు తోడుగా విడిపిస్తాడు. భక్తిహీనులుగా ఉండే శ్రమలు శిక్షణ చేయటానికి, అంటే మనల్ని సరిదిద్దటానికి. అర్థమవుతుందండి? భక్తులుగా ఉంటే కూడా వస్తాయనుకోండి, అది వాటిలో దేవుడు తోడుగా ఉండి వాటన్నిటి నుంచి విడిపిస్తాడు. నీతిమంతులకు కూడా ఆపదలు కలుగుతాయి, అయితే దేవుడు వాటన్నిటిలో ఉండి వారిని విడిపిస్తాడు. భక్తిహీనులకు ఏమొస్తుంది? కోపం వస్తుంది. ఎందుకంటే భక్తులు నీతిమంతులు శ్రమలు పొంది కూడా వారు గొణుగుతున్నారా సణుగుతున్నారా అనేది చూస్తారు. గొణుగు సణుగులు లేకుండా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? విడిపిస్తాడు. ఎంతగా శ్రమ పడ్డామో దానికంటే ఎక్కువగా మనల్ని ఆదరిస్తాడు, ఎక్కువ దినాలు. అందుకనే దావీదు భక్తుడు కూడా అంటాడు, ప్రభువా నేను పడిన శ్రమ దినాలను జ్ఞాపకం చేసుకుంటాను కదండి. నేను పడిన శ్రమ దినములను జ్ఞాపకం చేసుకుంటాను. సో శ్రమ దినాలు అయిన తర్వాత సుఖ దినాలు కూడా అట్లాగే ఇస్తాయి. సుఖ దినాలు వచ్చినప్పుడు శ్రమ దినాల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే ఇంకోసారి తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉంటాం. క్షేమస్థితి ఉన్నప్పుడు షుగర్ లేదు, బీపీ లేదు, ఏం లేదు, అంతా బాగున్నప్పుడు అసలు మందిరానికే రావు. అంతేనా సుజాత? అట్లా ఉండకూడదు. ఎప్పుడు ఏం చేయాలి? నిలకడగా ఉండాలి. రోజు పొద్దున్నే లేచి ప్రార్థన చేసి వాక్యం చదువుకుని దేవుని స్తుతించాలి. తప్పులుంటే ఏం చేయాలి? ఇక్కడ మిగిలిన వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళని, మిగిలిన వాళ్ళని చూసి వారు రెగ్యులర్గా వస్తున్నారు, నేర్చుకుంటున్నారు, మంచిగా ఆరాధన చేస్తున్నారు, వారి మాట ప్రవర్తనలో పవిత్రంగా ఉంటుంది. అలా మనం ఒకరిని బట్టి ఒకరు ఏం చేయాలి? అనుసరించేది నేర్చుకోవాలి. అందుకనే పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును ఆయన ప్రవర్తన ఏంటో చూసుకోవాలి. యేసు ప్రభు ప్రవర్తన ఏంటో మనం చూసుకుని ఆ విధంగా అదంతా మనలో ఉన్న మస్ట్ సరి చేసుకోవాలి. ప్రార్థన ఆరాధనలోకి వెళ్దాం.